నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ నుంచి తమ దేశాలకు ప్రవాసులు పంపించే చెల్లింపులు ఏవైతే ఉన్నాయో అవి గణనీయంగా తగ్గాయని చెప్పి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ తన యొక్క తాజా నివేదికలో పేర్కొంది. వివరాల్లోకి వెళితే, కువైట్ దేశానికి సంబంధించిన తాజా బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్ డేటా ప్రకారం 2024 మొదటి త్రైమాసికంలో, 2024 మొదటి 3 నెలల్లో కువైట్లోని ప్రవాస కార్మికులు మొత్తం చెల్లింపులు సుమారుగా 924.2 మిలియన్ల దినార్లుగా ఉన్నాయని చెప్పి, ఇదే కాలంలో 2023వ సంవత్సరంలో 1.22 బిలియన్ల దినార్లు ఉన్నాయని చెప్పి, 2023వ సంవత్సరంతో పోల్చుకుంటే 2024వ సంవత్సరంలో 24.2% చెల్లింపులు తగ్గుదలను సూచిస్తూ ఉందని చెప్పి సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ కువైట్ తెలిపింది. కువైట్లో ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో తమ యొక్క దేశాలకు పంపించే డబ్బులు ఏదైతే ఉందో దాంట్లో 24.2% తగ్గినట్లు తాజా నివేదిక తెలిపింది. దీనికి పలు రకాల కారణాలు ఉన్నాయని చెప్పేసి, కువైట్లో ఉన్న ప్రవాసుల జీతాలు పెరగకపోవడం, గత ఏడాదితో పోల్చుకుంటే ఈ ఏడాది కువైట్లో నివసిస్తూ ఉన్న ప్రవాసుల కుటుంబాల వ్యయాలు పెరగడం, అలాగే కువైట్లోని ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న కార్మికులకు సకాలంలో జీతాలు కానీ, అలాగే వాళ్ళ యొక్క ఖర్చులు కూడా పెరుగుతూ ఉన్నాయి కానీ వాళ్ళ యొక్క ఆదాయాలు పెరగడం లేదని చెప్పేసి కువైట్లో ఉన్న నిపుణులు తెలుపుతూ ఉన్నారు. మరి 2023తో పోల్చుకుంటే 2024వ సంవత్సరంలో మీ యొక్క జీతాలు పెరిగాయా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.